Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే మంగళవారం రోజున ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే రేపు బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఈ రోజున వచ్చేసి కొంతవరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కాబట్టి మిగతా వాళ్ళు కూడా అయితే డబ్బులు అయితే వస్తాయని చాలామంది రైతన్నలు అయితే అనుకుంటున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో, రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరైతే పొందడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రైతుల ఖాతాలో రైతు బంధు కింద వచ్చేసి ఎకరానికి ఎనిమిది వేలు కాస్త పదివేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు పదివేల నుంచి వచ్చేసి ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో అయితే హామీ ఇచ్చారు కదా. అదే హామీ ప్రకారంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు విడుదల చేయట్లేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. అన్నిటికీ వచ్చేసి ఎంతవరకు అయితే డబ్బులు అయితే అవుతున్నాయి. అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. ఈసారి యాసింగ్కి సంబంధించిన డబ్బులు అయితే మన తెలంగాణలో నాలుగు ఎకరాలు అయితే వచ్చింది కదా. సో ఈ రోజున కూడా అయితే కొంతమందికి అయితే రావడం అయితే జరిగిందండి. అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికే. సో మిగతా వాళ్ళకైతే ఎప్పటి నుంచి వస్తున్నాయంటే మనకైతే ఈ రోజు నుంచి మే పదిహేనో తారీఖు అయితే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలు అంటే అరవై వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మంగళవారం రోజున సాయంత్రం పూట అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా వచ్చేసి మన తెలంగాణలో ఇంకా ఏదైతే కొత్త పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా వచ్చేసి అతి త్వరలో అయితే ప్రారంభం అవడం అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. దీంతోనే పాటు మన తెలంగాణలో ఏ వచ్చినా సరే అప్డేట్లో ఏదైనా సరే మన ఛానల్ తరపున మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇటు స్టూడెంట్కి ఇటు రైతన్నలకి అందరికీ అయితే మన ఛానల్ తరపున మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకు వెంటనే మన ఛానల్ తరపున అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా?